ఎక్కువ మసాలా ఉండి స్పైసీ కానీ అలాగేం లేదు. ఈ లెగ్ జాయింట్ అయితే నాకు అంత నచ్చలే. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ప్రెసెంట్ అయితే లైక్ కొన్ని ప్లేసెస్ కి వెళ్ళి ఇప్పుడే స్టార్ట్ అయ్యాను అనమాట వైజాగ్ కి. బాగా లేట్ అయిపోయింది, మధ్యాహ్నం స్టార్ట్ అవుదాం అనుకున్నాను, ఈవినింగ్ అయిపోయింది, అలాగా 7 దాటేసింది. సో ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాను. వెళ్ళేసరికి మళ్ళీ 11, 11:30, 12 అయిపోద్దేమో. సో వెళ్ళే దారిలోనే ఎక్కడైనా లైట్ గా ఏమైనా తినేసి వెళ్తాను, చూద్దాం. నాకు ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు ఆపుతాను. సో చలో ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం, వైజాగ్ వెళ్ళాక మిగతా మాట్లాడుకుందాం. సో గైస్ ఇలాగా హైవే కత్తిపూడి లైక్ కాకినాడ ఈ రోడ్డు హైవే మీద వెళ్తుంటే ఇక్కడ నాకు చిట్టిబాబు కోడి పులావ్ అని కనిపించింది. ఇదిగో సరే ఇంకా ఆకలేస్తుంది కదా, డిన్నర్ కి ఏమైనా తిందామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాను. లోపలికి వెళ్ళి కూర్చొని తినేంత ఓపిక లేదు, కార్ లో పార్సల్ తీసుకుని వచ్చేసి తిందాం. తినేసి టేస్ట్ ఎలా ఉందో చూస్తాను. లైక్ వైజాగ్ లో కూడా ఓపెన్ చేశారంట, బట్ నేను ఇప్పుడు దాకా ఒరిజినల్ ట్రై చేయలేదు. సో ఒరిజినల్ లోపల ఎక్కడైనా మళ్ళీ ట్రై చేద్దాం. ఇప్పుడైతే ఇక్కడ ఉన్నది ఆకలేస్తుంది కాబట్టి ఒకటి తీసుకొని పార్సల్ తీసుకొని వచ్చేద్దాం పదండి. పార్సల్ అయితే తీసేసుకున్నాను, ఒక లెగ్ జాయింట్ తీసుకున్నాను, ఒక చికెన్ పలావ్ తీసుకున్నాను. వేరే ఇంకెక్కడైనా ఆగి ప్రశాంతంగా తిందాం పదండి. ఇది వచ్చేసరికి చిట్టిబాబు కోడి పలావ్ అయితే చెప్పాను అనమాట. ఇది లార్జ్ చెప్పాను, 200 రూపీస్. సరే ఓపెన్ చేద్దాం. స్మెల్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది మనకి పలావ్ రైస్ అండ్ ఈ చికెన్ అయితే ఉంది, చికెన్ ఫ్రై. చికెన్ మంచి సాఫ్ట్ సాఫ్ట్ గా ఉంది. ఆహా బాగానే వేసారు చికెన్ పీసులు కూడా, చాలా సాఫ్ట్ సాఫ్ట్ చికెన్. అండ్ ఇందులో లైట్ గా మసాలా ఉంటది కదా, ఈ పలావ్ రైస్ లో ఇలా కలుపుకొని టేస్ట్ చేద్దాం. బాగా ఊరిచ్చేస్తుంది. బాగుంది టేస్ట్. ఆహా సింపుల్ గా పలావ్ చికెన్ ఫ్రై టేస్ట్ బాగుంది. 200 రూపీస్ కి అయితే ఈ క్వాంటిటీ ఫుల్ వర్త్, కడుపు నిండా తినేయొచ్చు. ఆహా ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను ఈ చిట్టిబాబు పలావ్. ఇంకా మనకి బాయిల్ లెగ్ కూడా వేశారు. వావ్, పీసులు కూడా చాలా బాగా వేశారు. ఫ్రై పీస్ తో పాటు ఇందులో మనకున్న చికెన్ ముక్కలు కూడా వేశారు. వావ్, 200 రూపీస్ కి క్వాంటిటీ అండ్ టేస్ట్ రెండు బాగున్నాయి. అండ్ ఇందులో ఏంటంటే ఇస్త్రాకు నార్మల్ ఎలాంటి పేపర్ ప్లేట్ తో పాటు ఇస్త్రాకు వేసారు. ఇస్త్రాకు మీద మనకి పలావ్ పెట్టారు అండ్ ఈ పేపర్ ప్యాకింగ్ లో ఇచ్చారు. అంటే మనకి సెపరేట్ గా ప్లేట్లు అవసరం ఉండవు, ఇందులోనే తినేయొచ్చు. అంటే స్పైసీ ఏం లేదు, ఫుల్ ఫ్లేవర్ఫుల్ గా ఉంది. ఆ చికెన్ ఫ్రై కూడా ఫ్లేవర్ వస్తుంది, కానీ ఎక్కువ మసాలా ఉండి స్పైసీ కానీ అలాగేం లేదు. ఆ జాయింట్ కూడా ఓపెన్ చేద్దాం ఆగండి. దాంతో పాటు ఈ జాయింట్ కూడా చెప్పాను. ఈ జాయింట్ వచ్చేసరికి 80 రూపీస్ అంట. సో పర్లేదు బాగానే వేశారు. బయట క్రిస్పీగా ఉంది, బట్ అంతేం టేస్ట్ అనిపించలేదు నాకు. ఈ లెగ్ జాయింట్ అయితే నాకు అంత నచ్చలే, బట్ పలావ్ అయితే చాలా బాగుంది. ఈ గోంగూర కూడా ఇచ్చారు, సో గోంగూర కలుపుకొని ఒకసారి టేస్ట్ చేద్దాం. ఇదే బాగుంది, గోంగూరతో అంత సెట్ అవ్వలేదు ఇది. అయినా గోంగూర అంటే మన విజయవాడ అండ్ గుంటూరే.
Okay, not bad. Fast గా తినేసి ఇంకా లేట్ చేయకుండా ఇంటికి వెళ్ళిపోదాం. మమ్మీకి చెప్పాను ఒక గంట ఇటు అటు అవుద్దని చెప్పి. సో ఫాస్ట్ గా తినేసి ఇంటికి వెళ్ళిపోదాం. సో మీలో ఎంతమంది చిట్టిబాబు పులావ్ కాకినాడలో ట్రై చేశారో కింద కామెంట్ లో చెప్పండి. సో గైస్ ఫైనల్ గా వైజాగ్ అయితే వచ్చేసాను. నైట్ వచ్చేసరికి 1 గంట అంతే అయింది. ఇంకా మమ్మీతో కాసేపు మాట్లాడి పడుకుని పోయాను. ఇప్పుడు మార్నింగ్ లేచి నీట్ గా బయలుదేరి సిఎంఆర్ సెంటర్ లో ఒక చిన్న ఈవెంట్ అయితే జరుగుతుంది. ఆ ఈవెంట్ దగ్గరికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళాక దాని గురించి మాట్లాడదాం. అది అయిపోయిన తర్వాత అసలు ఏంటి ఆ ఈవెంట్ దేనికోసం అనేది కూడా మాట్లాడదాం. కొద్దిగా లేట్ అయిపోయాను, బట్ ఫాస్ట్ గా వెళ్ళిపోదాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అప్డేట్ చేస్తాను, ఓకేనా? సో గైస్ ఇప్పుడే సిఎంఆర్ సెంటర్ కి వచ్చాం. రాగానే ఒక షాప్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి ఏరియాసియాది ఒక ఈవెంట్ జరుగుతుంది. ఇందులో ఏంటంటే లక్కీ డ్రా తీసి కొంతమందికి సెలెక్ట్ చేసి మలేషియా బ్యాంకాక్ కి ఫ్రీ టికెట్స్ ఇస్తున్నారు. దాంతో పాటు ఇక్కడ గేమ్స్ ఉన్నాయి, గేమ్స్ ఆడితే గిఫ్ట్లు కూడా ఇస్తున్నారు. అంటే ఇది ఈ రోజే ఉంటది, మరి మీకు ఈ బ్లాగ్ రేపు వస్తుంది కాబట్టి ఈ పాటికి ఈవెంట్ అయిపోయి ఉంటది. బట్ స్టిల్ ఇక్కడ ఇలా జరుగుతుంది. ఈవెంట్ దగ్గరికి అయితే వచ్చాం. సో గైస్ ఇప్పుడు అక్కడ ఈవెంట్ దగ్గర నుంచి డైరెక్ట్ గా లంచ్ చేయడానికి హౌస్ ఆఫ్ స్పైస్ దగ్గరికి వచ్చాము, ఎంవీపీ దగ్గర. మా గ్యాంగ్ అందరితోని, అందరూ పేజెసే. ఇవి చూపిస్తా చూడండి, మొత్తం వైజాగ్ పేజెసే. గురు అరే ఫుల్ హెచ్డి, చాలా రోజులు అయింది ఫుల్ హెచ్డి కలిపి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పి నీ పేజ్ నేమ్ చెప్పు.
హాయ్ ఆడియన్స్, మిస్టర్ ఫ్యాక్టరీ ఫోకస్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఏదది
Mister factory focus Vizag వాళ్ళ, వైజాగ్ వాళ్ళ.
page name? Original page name చెప్పా.
నేను దాన్ని ప్రమోట్ చేసుకున్నాను నేను.
ఈ అందగారు ఎవరో తెలుసా?
Hi hi
లక్కే. పేజ్ నేమ్ చెప్పు గురు.
hi hi hey Vizag.
ఏ వైజాగ్. ఈ అందగాడు మీకు ఆల్రెడీ తెలుసు, ముందు ఒకసారి చూపించాను మా వైజాగ్ వెదర్ మ్యాన్.
Vizag weather man.
అది వెదర్ అప్డేట్స్ అన్ని మామూలుగా ఎవరు. ఈయన పవన్ అంతే. అతని పేజ్ నేను చెప్పను, ఎందుకంటే కాంట్రవర్సీలు అవుతున్నాయి.
I'm Avinash Kodusu.
Guru Entrepreneur అది.
Okay, Vizag entrepreneur.
ఈయన బుర్ర కిందకి దించాడు ఎందుకు తెలుసా? ఈడు మేమర్ కాబట్టి. మేమర్ ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటాడు.
ఎవరికి కనిపించదు.
గురు చెప్పు, నీ పేరు చెప్పు. అరుణ్, అరుణ్ గౌతమ్ మీమ్స్ వైజాగ్. అది ఇదిగో is one and only Vizag for you page, insta page Gnanesh. ఇలాగా ఇంకొంతమంది పేజీలు ఏంటంటే బయటికి వెళ్ళారు. మేము ఇక్కడ తినేసి మళ్ళీ ఆ సెంట్రల్ దగ్గరికి వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఆ ఈవెంట్ ఇంకా కంటిన్యూ అవుతుంది కాబట్టి. సో ఫుడ్ ట్రై చేద్దాం. ఫస్ట్ వచ్చేసరికి మనం ఇది కోడి చారు అయితే చెప్పాము. సూప్స్ లోని చిన్న చిన్న తురిమిన బోన్లెస్ చికెన్ వేసారు చూడండి, ఇది దీనివల్ల మంచి ఫీల్. సో ఇది వచ్చేసరికి చికెన్ లాలీపాప్ చెప్పాము స్టార్టర్స్ లో. ఇక్కడ భీమవరం కోడి pulao and chicken fry piece biryani. Bro chicken fry piece biryani చెప్పాము. చేసి అన్ని కలుపుకొని తింటేనే మనకి ఇష్టం. కానీ కొన్నిసార్లు ఏంటంటే వీడియో కోసం స్టార్టర్ వేరుగా, దొంగ స్టార్టర్ వేరుగా బిర్యానీ వేరుగా తెప్పిస్తాం. కానీ ఈరోజు అన్ని కలిపి కుమ్మేద్దాం. సో ఇది చికెన్ లాలీపాప్, ఇది fry pieces, chicken fry piece బిర్యానీలో ఫ్రై పీసెస్, ఇది గీ చికెన్ బిర్యానీ అంట. ఇది వచ్చేసరికి భీమవరం కోడి పులావ్. ఎంత మంది నాన్ వెజ్ మొత్తం నాన్ వెజ్ ఈటింగ్ లో వెజిటేరియన్ చూడండి ఎలా కూర్చున్నాడు.
స్టార్టర్ ఒకటే చెప్పాం, బాగానే ఉంది అది కూడా. అది
మామూలు సెకలు లేవురా నీకు.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా నేనే వేసుకుంటాను, ఏం డౌటా?
క్రికెట్ ఆడుతాడు ఏంటి?
అది పెట్ట, డైరెక్ట్ పెట్ట బ్రో. నేను కొట్టే దెబ్బకి మిషన్ పాల్గొండ ఉంటే చాలు, మిగతా నేను చూసుకుంటా. దానికి కొట్టాలా, ఇది లేదా?
దమ్ముంటే మిషన్ పగలగొట్టు.
జై మహేష్.
ఏ మేము 1 కిలోమీటర్ దూరంలో ఉంటాం. క్రికెట్ ఆడుతున్నాడు చూసారా? ఇది
ఇలాగొచ్చి
10 కిలోమీటర్ల దూరం.
కొట్టేనా?
రా రా,
15
పగిలిపోయేలా ఉంది.
15 దాటట్లేదు ఇక్కడ. 16 రౌండ్లు ఉన్నాయి, 15 దాటట్లేదు ఒక్కసారి కూడా. సో గైస్ ఈ రోజు కూడా హడావిడి హడావిడిగా అయిపోయింది. అంటే నాకు కంటిన్యూస్ గా హైదరాబాద్ నుంచి అలాగే ఇంకా ట్రావెలింగ్ చేస్తూనే ఉన్నాను కదా. సో వైజాగ్ వచ్చేసరికి ఫుల్ గా అలిసిపోయాను. సో అందుకని ఎడిటింగ్ చేసి దానికి నేను మ్యూజిక్, సౌండ్ ఎఫెక్ట్స్ ఇవన్నీ యాడ్ చేయడానికి అంత టైం కూడా దొరకలేదు. అందుకనే ఇంకా అలాగా మనం ఎక్స్పోర్ట్ చేసేసి వీడియో అయితే పెట్టేశాను నిన్నటిది. అందుకనే టైటిల్ లో కూడా బోరింగ్ వ్లాగ్ అనే పెట్టాను. ఈ రోజు వెళ్ళిన ఈవెంట్ గురించి మాట్లాడితే అది ఎయిర్ ఏషియా ఈవెంట్ అనమాట. లైక్ ఇలాగ ఫ్రీ బ్యాంకాక్ టికెట్స్ ఇవన్నీ లక్కీ డ్రా తీసిస్తున్నారు. మనం వీడియో తీయడానికి వెళ్ళాను. సో ఇలాంటివి ఏమైనా ఈవెంట్స్ ఉంటే నేను ముందుగానే ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేస్తాను. సో మీరు ఇన్స్టాగ్రామ్ MouLiving Life అని ఉంటది, ఫాలో అవ్వండి. మీకు కూడా ఇలాంటి ఛాన్సెస్ అండ్ లక్కీ డ్రాస్ తెలుసుకొని పార్టిసిపేట్ చేసే ఛాన్స్ వస్తుంది. చాలా మంది గెలుచుకున్నారు బ్యాంకాక్ కి, మలేషియాకి టికెట్స్. టేస్ట్ బాగుంది, తిన్నాం, బాగా ఎంజాయ్ చేసాం. చాలా రోజుల తర్వాత అందరు బ్లాగర్స్ ఇలాగా వైజాగ్ లోని అంటే ఆ పర్టికులర్ బ్రాండ్ కి ఎవరెవరైతే అది ప్రమోట్ చేశారో సో వాళ్ళైతే కలిశారు. సో వాళ్ళని కూడా నేను ఆఫ్టర్ 20-25 డేస్ తర్వాత కలిశాను. చాలా హ్యాపీ అనిపించింది. చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కరికి ఉండే కలే నాకు ఉండేది, ఎప్పటికైనా నేను ఫ్లైట్ ఎక్కాలి, ఫ్లైట్ లో ఉండి మొత్తం అంతా వ్యూ చూడాలి, ఎంజాయ్ చేయాలి. నాకు ఆ కోరిక కొన్ని ఇయర్స్ బ్యాక్ అంటే లైక్ మనం వీడియో స్టార్ట్ చేసిన తర్వాతే మా అక్క ఫస్ట్ టైం ముంబైలోని ఇంటర్వ్యూ ఉంటది అంటే నాకు పట్టుకొని వెళ్ళింది. సో ఫస్ట్ టైం అదే నా లైఫ్ లో నేను ఫ్లైట్ ఎక్కడం. నేను ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కే డ్రీమ్ మా అక్క నాకు తీర్చింది. అలా ఫ్లైట్ ఎక్కడం ఒక డ్రీమ్ అనుకునే నేను ఈ రోజు ఒక ఫ్లైట్ కంపెనీతోని కొలాబరేట్ అయ్యాను అని అంటే మనం ఏదో ఒకటి చేస్తున్నాం రా బాబు అనిపించింది నాకైతే. ఎందుకో తెలియని ఒక ఇన్నర్ హ్యాపీనెస్ అయితే ఉందన్నమాట. ఇక నుంచి నేను ఏదైతే సిరీస్ మీకు చాలా వీడియో స్టార్టింగ్ నుంచి ముందు లైవ్ లోని అన్నిటిలో నేనైతే మంచి సిరీస్ వస్తాయి, మంచి సిరీస్ వస్తాయి అని అన్నాను. ఆ సిరీస్ అయితే త్వరలోనే స్టార్ట్ చేస్తాను. అప్పుడు దాకా మీకు ఈ డైలీ వ్లాగ్స్, నార్మల్ వ్లాగ్స్ వస్తాయి. సో అది వచ్చిన తర్వాత ఇంకా సిరీస్ అలా కంటిన్యూ అవుతాయి. దాని తర్వాత ఇంకా చాలా ప్లాన్స్ ఉన్నాయి, వాటన్నిటికీ మీ సపోర్ట్ కావాలి. మధ్య మధ్యన ఏంటంటే ఈ డైలీ వ్లాగ్స్ లోని కంటెంట్ రోజు దొరకదు, బట్ మనం డైలీ పెట్టాలని అనుకున్నాం కాబట్టి మీకు మధ్యలో ఒకటి రెండు అలా బోరింగ్ వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. సో దానికైతే నన్ను ఎక్స్క్యూజ్ చేయండి, క్షమించండి. సో మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. సో ఇలానే సపోర్ట్ చేస్తూ మీ ప్రేమను చూపిస్తుండండి. గేమ్స్ ఆడాం కదా ఎయిర్ ఏషియా దగ్గర, మనకైతే ఈ గిఫ్ట్లు ఇచ్చారు. వచ్చేసింది. We have Air Asia flight. Air Asia flight కూడా ఉంది మన దగ్గర. ఇంటికి ఫస్ట్ టైం ఫ్లైట్ కూడా పట్టుకొచ్చాం నేను, ఎందుకంటే వీడియో ఇంతకు ముందే ఎండ్ చేసేయడం వల్ల చెప్పలేకపోయాను, అందుకే ఇంటికి వచ్చి ఇది రికార్డ్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ నేను కింద పార్కింగ్ దగ్గర నుంచి మాట్లాడింది కంటిన్యూ అవుతుంది, చూడండి. 2-3 డేస్ నుంచి అసలు నిద్ర లేదు, ఫుల్ గా స్లీప్ వేసేయాలి, మంచిగా రెస్ట్ తీసుకొని మార్నింగ్ లేసి ఈ వీడియో కూడా ఎడిట్ చేసి అప్లోడ్ చేసేసి మళ్ళీ కంటెంట్ కోసం పరిగెట్టాలి. మళ్ళీ రేపు ఇంకొక వీడియోతో కలుద్దాం. Until then bye and cheers guys.